నేనెవడను అను విచారణ ఎట్లా చేయాలి అని ఒకరు శ్రీ భగవాన్ రమణ మహర్షులని అడిగారు. దానికి భగవాన్, నీవు ఉన్నావని నీకు తెలుసు. నీ ఇంట్లోకి నిన్ను ఇతరులు దారి చూపి తీసుకుపోవడమేమిటి? బయట ప్రపంచం ఎన్నో సంగతులతో, విషయాలతో, సంఘటనలతో, నామరూపాలతో నిండి ఉంది. వాటి గురించిన నీ యోచన, ప్రస్తావన అన్నీ నీలోని తలంపులు. ఆ తలంపులకు స్థానం మనస్సు. ఆ మనసు నీలో ఉంది కాబట్టి ప్రపంచం కూడా నీలో ఉంది. ఆ ఆలోచనలు నీవి, వాటికి కారణం నువ్వు. వాటిని పెంచడమే బంధం, వాటిని చంపడమే ముక్తి. వాటిని పెంచడం, చంపడం నీ చేతిలోని పని. ఆలోచనలు మారతాయి, కానీ నువ్వు మారవు. నశించే వాటిని విడిచి మార్పులేని నిన్ను అనుసరించు. ఏం చెయ్యడానికి, ఏది నిర్ణయించుకోవడానికి సామర్థ్యం నీలో ఉంది కనుక ఆలోచించడం మాననవసరం లేదు. వాటి మూలమేదో వెతికి పట్టుకో. నేనెవరు అనే విచారం ఉందే, అది కేవలం ఆలోచనా విధానం కాదు. హృదయం ప్రేమభావంతో నిండటం, తాను తానుగా ఉండటం, సదా నిశ్చలంగా లోదృష్టి కలిగి ఉండటం, అది అనుభవంలో ఉండటం.